కొన్నిసార్లు కుక్కే కదా, పిల్లే, బొద్దింకే కదా అని ఏమాత్రం తక్కువ అంచనా వేయొద్దు. అవి చేసే పనులతో షాక్లోకి వెళ్లాల్సి వస్తుంది. ఇక రాజమౌళి ఈగ సినిమా చూసిన తర్వాత ఈగ కూడా హీరోగా పనికొస్తుందని తెలిసింది. హీరో నాని తనకంటే ఈగే ఫేమస్ అయిందని కూడా అన్నారు. ఇదంతా ఏంటి అని అనుకుంటున్నారా? ఇప్పుడు మనం చూడబోయే వార్త కూడా చాలా షాకింగ్గా ఉంటుంది. ఒక బొద్దింక కారణంగా ఇంత జరిగింది. అపార్ట్మెంట్ అపార్ట్మెంటే తగలబడిపోయిందా? ప్రాణాలే పోయాయా? ఓ యువతి జైలు పాలైందా అని ముక్కును వేలు వేసుకుంటాం. అంతేకాదు, ఎవరు కూడా ఇలాంటి దుస్సాహసాలు చేయడానికి కల్లో కూడా ఊహల్లో కూడా ఇలాంటివి ఆలోచన చేయరు. సాధారణంగా ఇల్లు అన్న తర్వాత బొద్దింకలు, చీమలు, దోమలు ఉంటాయి. కానీ వాటిని ఇంటి నుంచి తరవడానికి మనం చేసే ప్రయత్నాలన్నీ ఇన్ని కావు. రకరకాల స్ప్రేలను వాడి ఇంట్లో చీమలు, దోమలు, బొద్దింకలతో పాటు బల్లులు లేకుండా చేస్తాం. ఇక బొద్దింక కంటికి కనిపిస్తే చాలు దాన్ని చంపేంత వరకు చాలామంది ఊరుకోరు. దాన్ని ఎలాగైనా వెంటాడి వేటాడి చంపుతారు. దక్షిణ కొరియాకు చెందిన ఓ యువతి కూడా ఇలానే బొద్దింకను చంపడానికి ఓ పెద్ద ప్రయోగాన్నే చేసింది. అది కాస్త బెడిసి కొట్టడంతో ఏకంగా జైలు పాలైంది. ఇంతకీ ఏం జరిగిందంటే, దక్షిణ కొరియాకు చెందిన ఇరవై ఏళ్ల యువతి ఓ పెద్ద అపార్ట్మెంట్లో నివాసం ఉంటోంది. ఆదివారం హాలిడే కావడంతో ఆ యువతి తన ఫ్లాట్ను క్లీన్ చేసుకుంటూ ఉంది. ఈ క్రమంలో ఆమె కంట ఓ బొద్దింక పడింది. దాంతో దాన్ని చంపడానికి పూనుకున్న ఆ యువతి ఓ ప్రయోగం చేసింది. మండే స్వభావం ఉన్న స్ప్రేను బొద్దింకపై చల్లి లైటర్తో నిప్పంటించింది. ఆ బొద్దింక మంటల్లో కాలిపోతూ ఇంట్లోని సామాగ్రి కిందకు వెళ్ళింది. ఇంకేముంది, అపార్ట్మెంట్ మొత్తం కూడా మంటలు అంటుకున్నాయి. కాసేపట్లోనే ఆ మంటలు కాస్త పక్క ఫ్లాట్కు కూడా వ్యాపించాయి. తరువాత కింది పై అంతస్తులకు పాకడంతో అపార్ట్మెంట్ మొత్తం కూడా నిమిషాల వ్యవధిలోనే మంటల్లో చిక్కుకుంది. ఈ క్రమంలో ఐదో అంతస్తులోని ఓ మహిళ ప్రమాదం నుంచి తప్పించుకునేందుకు కిందకు దూకింది. ఆమె అక్కడికక్కడే మరణించింది. అపార్ట్మెంట్లో మంటలు, పొగ కారణంగా మరో ఎనిమిది మంది తీవ్ర అస్వస్థకు గురయ్యారు. ఇక సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకునే లోపే చాలా నష్టం జరిగింది. అయితే తన తెలివి తక్కువతనంతో ఇంత ఘోరానికి కారణమైన యువతి చేతులకు పోలీసులు బేడీలు వేశారు. ఇక జపాన్లో కూడా ఓ వ్యక్తి బొద్దింకను చంపేందుకు ప్రయత్నిస్తూ తన సొంత అపార్ట్మెంట్ని తగలబెట్టుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిన కుమాహోటోలోని చువో వార్డులోని తన అపార్ట్మెంట్లో వ్యక్తి బొద్దింకను చంపడానికి పెద్ద మొత్తంలో పురుగుల మందును స్ప్రే చేశాడు. పురుగుల మందును స్ప్రే చేస్తుండగా ఒక్కసారిగా పేలుడు సంభవించి ఇంట్లో మంటలు చెలరేగాయి. కాగా ఎలక్ట్రిక్ వస్తువులు, అవుట్లెట్స్ వద్ద పురుగుల మందు పిచికారీ చేయడం వల్ల పేలుడు సంఘటనలు జరుగుతున్నాయి. క్రిమి సంహారక మందుల్లో ఆల్కహాల్తో సహా మండే పదార్థాలు ప్రొపేన్, బ్యూటేన్ వంటి ప్రొఫలెంట్స్ ఉంటాయి. ఈ ప్రొఫలెంట్స్ ఖచ్చితమైన ఆక్సిజన్తో కలిస్తే పేలుడు సంభవించని నిపుణులు చెప్తున్నారు.